ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉమాసహిత మహేశ్వరుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై పుణ్యమైనటువంటిది ఈశ్వర విశ్వరూపం. ఈ ఈశ్వర విశ్వరూపము అమోఘమై శక్తివంతమై సకల శుభములు కలిగిస్తుంది. ఈశ్వరుడు ఎలాంటివాడు అంటే, ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమః అంటుంది వేదం. మహారుద్రదేవుని యొక్క బాహువులు, ఈశ్వరుని యొక్క బాహువులు బంగారు ఆభరణ భూషితములై ప్రకాశిస్తూ ఉంటాయి. అందుచేతనే హిరణ్యబాహవే, హిరణ్యబాహుడు అంటే బంగారపు ఆభరణ భూషితములతో వెలుగొందేటువంటి పరమాత్మ ఆ పరమేశ్వరుడు. సుందరములు ఆ బాహువులు, సౌఖ్యప్రదములు ఆ బాహువులు. ఆ రుద్రదేవుడు ఘోరమైనటువంటి సంగ్రామంలో తన సైన్య సమూహాన్ని అత్యంత ఉత్సాహములతో ముందుకు నడిపించేటువంటి మహానుభావుడు. అందుచేతనే ఈశ్వర అర్చన చేసి గనక యుద్ధమునకు వెళ్ళిన, ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి అభిషేకములు చేసిన అత్యుత్తమైనటువంటి ఉత్సాహంతో వీరుడైతే యుద్ధం చేస్తాడు, విద్యార్థులైతే అత్యుత్సాహంతో చక్కనగా ప్రశ్నకు సమాధానాలు రాస్తాడు. అలాగే ఉపన్యాసకుడైతే, వక్తైతే ధారాళమైనటువంటి మాటలు దొర్లుతూ ఉంటాయి. అందుచేత అలాంటి సేనాన్యే, సేనము యొక్క అగ్రగామి, సేన యొక్క అగ్రగామి అయినటువంటి రుద్రునకు నమస్కారం. అంటే సుందరములై సౌఖ్యప్రదములై మహాఘోర సంగ్రామమునందు సైన్యమును ముందుకు నడిపించి విజయమును, ఉత్సాహమును, శక్తిని కలిగించగలిగినటువంటి మహానుభావుడు పరమేశ్వరుడు ఒక్కడే. అందుకనే శివునికి నమస్కరించాలి. యుద్ధ వీరాధివీరునకు అభివందనం. ఆ మహానుభావుడు వీరాధివీరుడు, మహాదేవుడు అష్టదిక్కులకు అధిపతి. ఓం భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశాన దేవాయ నమః. ఇలా దివ్యమైనటువంటి మహానుభావుని యొక్క దివ్య అష్టమూర్తులలో 8 దిక్కులకు తూర్పేమిటి, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం, అష్టదిక్కులకు అష్టమూర్తులై మహానుభావుడు వెలుగొందేటువంటి దివ్య తేజోమయమైనటువంటి మూర్తి ఈశ్వరుడు ఒక్కడే. అందుచేతనే దశ దిశలకు దక్షుడైనటువంటి సత్పరిపాలకుడు. 8 కాదు, దశ దిశలు ఉన్నాయి.
తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయువ్యము, ఉత్తరము, ఈశాన్యము, ఆకాశము, భూమి, దశ దిశలన్నమాట. అందుచేతనే దిశాం చ పతయే నమః. మహానుభావుడు హిరణ్యమైనటువంటి బంగారపు ఆభరణములతో భూషితములతో ఆభరణ భూషితుడై వెలుగొందేటువంటి బాహువులతో ప్రకాశించేటువంటి ఈశ్వరునికి నమస్కారం. అంతేకాదు, యుద్ధభూమిలో శక్తితో ఉత్సాహంతో మహోన్నతమైనటువంటి విజయములు కలిగించేటువంటి హే ఈశ్వర, ఓ శంకర, నీకు నమస్కారం. అంతేకాదు, అష్టదిక్కులే కాదు, దిశాం చ పతయే నమః, దిశలు, దశ దిశలు అంటారు. దశ దిశలలో సత్పరిపాలకుడైనటువంటి వ్యక్తి, ఈ లోకమునన్నిటినీ పరిపాలకుడు ఎవడు అంటే శివుడు ఒక్కడే. భూతాధారుడవై, మహానుభావుడు ఎలాంటి వాడు అంటే భూతాధారుడవై మహాధ్వర కళా పూజ్యుండవై. శంకరా, భూతాధారుడవై మహాధ్వర కళా పూజ్యుండవై ఆగమవ్రాతస్తుత్యుడవై సురార్చితుడవై బ్రహ్మణ్యదేవుండవై. అనుప్రాసలు వినండి, ఈశ్వరుని యొక్క దివ్య వర్ణన వినండి, ఈశ్వర స్తుతి వినండి, ఈశ్వర విశ్వరూపాన్ని కన్నులార సందర్శించండి. భూతాధారుడవై మహాధ్వర కళాపూజ్యుండవై ఆగమవ్రాతస్తుత్యుడవై సురార్చితుడవై బ్రహ్మణ్యదేవుండవై సర్వతస్మార్త శుభక్రియాధిపతివై శాంతాంతరంగోజ్వల జ్యోతి రూపుడవై వెలుగొందు నిను సంస్తోత్రం బొనర్చెదన్ శిఖాగా. సంస్తోత్రం బొనర్తున్ శిఖా. సమస్తమైనటువంటి భూతములకు ఆధారభూతమైనటువంటి వాడివి నీవు. భూతాధారుడవై మహాధ్వర కళాపూజ్యుండవై. విని తరించండి భక్తి ఛానల్ ద్వారా ఈశ్వర వైభవాన్ని. మీ ఇంట్లో ఈశ్వరుడు తాండవించాలి. హిరణ్యములు అంటే బంగారంతో మీ ఇల్లు తులతూగాలి, ఐశ్వర్యములతో తులతూగాలి, ఆగమశాస్త్రాలతో యజ్ఞయాగాలతో మీ గృహము శాంతి కలగాలి, తుష్టి కలగాలి, పుష్టి కలగాలి, ఆయుష్ కలగాలి, ఆయు ఆరోగ్యములతో ఉండాలి అంటే ఇలా స్తుతించాలి ఈశ్వరుని రోజు. భూతాధారుడవై మహాధ్వర కళాపూజ్యుండవై ఆగమవ్రాతశ్చుచ్చుడవై సురార్చితుడవై బ్రహ్మణ్యదేవుండవై సౌతస్మార్త శుభాక్రియాధిపతివై శాంతాంతరంగోజ్వల జ్యోతిరూపుడవై వెలుంగు నిన్ను సంస్తోత్రం బొనర్తున్ శిఖా. అందుచేతనే ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమః. వేదం ఓం నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పశూనాం పతయే నమః. హే శంకరా, ఉన్నత వ్యోమకేశుని యొక్క కేశాలు, ఉన్నత వ్యోమకేశుని యొక్క కేశాలు సుందర మందార హరిత వర్ణాలు. ఉన్నత వ్యోమకేశుని కేశాలు సుందర మందార హరిత వర్ణాలు. హరికేశేభ్య, హరికేశేభ్య అంటే హరిత వర్ణ కేశములు కలిగినటువంటి వాడు, హరితపర్ణ కేశములు కలిగినటువంటి వాడు. అంటే ఈ భూమి మీద అనేకమైనటువంటి వృక్షములున్నవే, ఈ వృక్షములలో ఉన్నటువంటి వివిధములైనటువంటి రూపములు, ఆ వర్ణములన్నీ ఈశ్వరుని యొక్క దివ్య సంకల్పం చేతనే జరుగుతూ ఉన్నాయి. ఏ వృక్షమును చూచినా సౌవర్ణ పర్ణాలై ఉంటాయి. కొన్ని కొన్ని బంగారపు ఆకులు ఉంటాయి, కొన్ని ఆకుపచ్చ ఆకులు ఉంటాయి. ఆకుపచ్చదనం కలిగించేది ఎవరు అంటే శివుడే. శివుడు ఎలా కలిగిస్తాడు అంటే శివుని యొక్క దివ్యమైనటువంటి నేత్రం సూర్యుడు. శివుని యొక్క ఒక నేత్రం పేరు సూర్యుడు. సూర్యుని యొక్క కిరణముల వల్లనే కిరణజన్య సంయోగ క్రియ జరిగి పర్ణములలో ఆకుపచ్చదనం, పుష్పములలో రకరకములైనటువంటి రంగులు, ఎన్నెన్ని రంగులు, భలే భలే అందాలు ఈ లోకములో మనకు దర్శనమిస్తాయి. కనుకనే ఉన్నత వ్యోమకేశుని యొక్క కేశాలు సుందరమంద హరిత వర్ణాలు, సౌవర్ణ పర్ణాలు. కైలాసస్వామి ఆయన ఒక కల్పవృక్షం. అంటే ఆయన దగ్గర కూర్చొని ఏ ఏ కోరికలు కోరితే ఆ కోరికలు నెరవేరతాయి. స్వామీ హే శంకర, హే మహానుభావ, దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశించేటువంటి తేజోమయమైనటువంటి రూపం కలిగినటువంటి వాడాయన. మొన్న ఒక రోజున చెప్పుకున్నాం, ఆ స్వామి ఎలా ఉంటుంది అంటే తమ్ములై ఘటిక మోదమ్ములై సుకృత రూపమ్ములై, తమ్ములై ఘటిక మోదమ్ములై సుకృత రూపమ్ములై శాస్త్రభాగ్యమ్ములై నవకోరకమ్ములై వికచ పుష్పమ్ములై తుమ్మెదల తమ్ములై భావమంత్రమ్ములై హావ పుల్లమ్ములై నూత్నరత్నమ్ములై కుళ్ళుకు నీలపు గండ్ల తళ్ళకు చూపులు పూయ గల్లు గల్లు మన్ని కాళ్ళ చిలిపి గజ్జెలు మోయ ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. అలాంటి ఆనందంతో ప్రకాశించేటువంటి స్వామి, అందమైనటువంటి ఆకాశాన్ని చుంబించే ప్రతి వృక్షం శంకర స్వరూపమే. ఈ భూలోకంలో వృక్ష సంపద వర్ధిల్లాలి. వృక్షో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత కాదు, వృక్షో రక్షతి రక్షిత. వృక్షములు మనకు ఎంతో ఉపయోగిస్తాయి. అందుచేతనే కల్పవృక్షము లాంటి పరమేశ్వరుడు వృక్షాలని నరకకూడదు, వృక్షములను పెంచాలి. వృక్షములు మనకు ఎన్నో ఇస్తాయి. రహదారి వెంట మొక్క నాటి పెంచు, కలవాడు లేనివాడు నిన్ను మెచ్చుకుంటాడు. ఇవ్వేళ్ల తింటున్నటువంటి ఫలాలు, మనం చేసేటువంటి సమస్తం ఈ వృక్షముల నుండి మనకు లభ్యమవుతుంది. చివరకు గుడ్డలు కూడా వృక్షములే, తిండి కూడా వృక్షములే, తెల్ల కాగితాలు కూడా వృక్షములే, ఇళ్ళు కట్టుకోవాలి అంటే చెక్కలు కూడా వృక్షములే. అసలు ఈ వృక్షములే గనక లేకపోతే మానవ జీవన గమనమే లేదు. వృక్షములు గనక ఎక్కువ ఉంటే అక్కడ వర్షాలు కూడా పడతాయి. వృక్షములు కంటికి ఆనందాన్ని కలిగిస్తాయి. వృక్షములలో నుంచి సకల రోగములన్నీ పోగొట్టేటువంటి అనేకమైనటువంటి మందులు, ఔషధములు, అమృతతుల్యం మనకు లభ్యమవుతుంది. దేనికని అంటే సూర్య చంద్రుడు ఈశ్వరుని యొక్క కన్నులు గనుక, అందుచేతనే అవి కూడా ఈశ్వర స్వరూపమే. అందుచేతనే భారతీయ సంస్కృతిలో, హైందవ జాతిలో వృక్షములను పూజ చేసేటువంటి కారణము అదే. వృక్షములకు పసుపు కుంకుమలతో అర్చించే కారణమదే. ప్రతి వృక్షం దేవతా వృక్షంగా భావించేటువంటి కొన్ని వృక్షాలు ఉన్నాయి. అందుచేతనే సంపదను కలిగించాలి అంటే బిల్వ వృక్షం, బిల్వ వృక్షముతో సమానమైనటువంటిది లేదు కనుకనే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. విష్ణుమూర్తో అశ్వత్థ వృక్షమును నేను అంటాడు. అలాగే మారేడు, నేరేడు, అలాగే జమ్మి వృక్షము మీదనే ధర్మశాస్త్ర ప్రకారం పాండవులు తమ యొక్క ఆయుధములను దాచింది. విజయదశమి జయహో జయహో జయీభవ విజయీభవ దిగ్విజయీభవ నారాయణుడు కూడా స్మరిస్తారు. దాని పేరే దసరా పండుగ అంటారు, విజయదశమి అంటారు. ధరసింహాసనమై నభంబు గొడుగై తద్దేవతల్ భృత్యులై పరమామ్నాయము నెల్లవంది గణమై బ్రహ్మాండమాకారమై సిరిభార్యామణియై విరించి కొడుకై శ్రీగంగ సత్పుత్రియై వరుసన్నీ ఘనరాజసంబు నిజమై వర్ధిల్లు నారాయణ.
దివ్య తేజోమయమైనటువంటి ఆ దసరా పండుగ రోజున శమీ వృక్షమునను చక్కగా పూజ చేయటం, శమీ ఆకుల్ని తెచ్చుకోవడం, వృక్షములు అన్నీ కూడా శివస్వరూపమే. అందుచేతని నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పశూనాం పతయే నమః. ఆ వృక్షాల పత్రాలన్నీ శివకేశాలు. శివుని యొక్క కేశములు ఏమిటి అంటే ఆ వృక్షములలో ఉన్నటువంటి ఆకులు ఉన్నవే, ఆ ఆకులే శివుని యొక్క కేశాలు. ఆ స్వామికి నేను సాష్టాంగ నమస్కారము చేయుచున్నాను. ఆ పరమశివుడే పశుపతి. జీవులన్నీ పశువులే, ఈ జీవులన్నీ పశువులే. ఈ పశువులకు పతి ఎవరు అంటే ఈశ్వరుడు ఒక్కడే. దేనికని మనం పశువులం? పశువు అంటే అర్థమేమిటి అంటే పాశము చేత కట్టబడినది అని అర్థం. పాశము చేత కట్టబడుతుంది. ఆ పశువు ఒక పాశమే, మనకో భార్య, పిల్లలు, మేనమామలు, చుట్టాలు, ఇవన్నీ అనేకమైనటువంటి త్రాళ్ల చేత, బంధముల చేత, భవబంధం, భవబంధములలో ఉన్నటువంటి ఈ పశువులకు ఈ పశుత్వాన్ని తొలగించి మోక్షాన్ని కలిగించి విడుదలను కలిగించేటువంటి మహానుభావుడు పరమేశ్వరుడు ఒక్కడే. అందుచేతనే ఆయన జీవకోటికి ఆది నాథుడు, దయాహృదయుడైనటువంటి పరిపాలకుడు ఆయన, వృషభ వాహనుడు ఆ మహానుభావుడు. పశుపతి, పశువు కూడా వృషభం, ధర్మం, దానికి కూడా మహానుభావుడు అధిపతి అయి ఆ వాహనములన్నిటికీ సమస్తమైనటువంటి వృషభ వాహనముడు అయినటువంటి ఈశ్వరునికి నేను నమస్కరించుచున్నాను. అలాంటి ఈశ్వర విశ్వరూపం అంటే అదే అర్థం. సమస్తమైనటువంటి ఈ ప్రకృతిలో ఉన్నటువంటి సమస్త వృక్షజాలాలు అన్నీ కూడా ఈశ్వరుడవే. అంతేకాదు, ఆ ఈశ్వర విశ్వరూపంలో ఇంకా ఎలాంటిది ఆ విశ్వరూపం? ఓం నమః సస్పింజరాయత్విషీమతే పథీనాం పతయే నమః. వేదం పలుకుతుంది. సస్పింజరాయత్విషీమతే పథీనాం పతయే నమః. సస్పింజరాయ, సస్పింజరాయ అంటే పచ్చని లేత చిగుళ్ళ వంటి పింజర వర్ణం అంటారు దాన్ని. ఆ పింజర వర్ణంతో ఉంటాడు మహానుభావుడు. మనం చెప్పుకున్నాంగా లైట్గా రాగి వర్ణంతో ఉంటుందని. పచ్చికల మీద చిగురాకు ఉంటుంది. ఆ చిగురాకు సొగసులు ఎంత బాగుంటాయి. ఆ చిగురుటాకులు, ఆ చిగురుటాకులతో సస్పింజరము అంటే పింజర వర్ణం. ధీమంతుడైనటువంటి అలాంటి రుద్రుడు మహానుభావుడు. త్విషీమతే, అలాంటి మహానుభావుడుకు నమస్కారం. పథీనాం, పథీనాం అంటే బాటసారులు ఉన్నారే, నడిచేటువంటి నడక, జీవితపు నడక. ఈ జీవితము, ఈ నడక ఎటు వెళ్ళాలో ఎటో గమ్యం, ఎటు వెళ్ళాలి, ఏ వైపు పయనించాలి ఈ జీవితపు నడక, ఈ జీవితమునకు పరమార్థము ఏది, ఈ జీవితమునకు పరాకాష్ఠ ఏది, ఈ జీవిత గమనము ఎటు నడవాలి, ఇలాంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి విశేషములతో ఉన్నటువంటి మార్గమును చూపించి పథీనాం పతి పాలకుడైనటువంటి వ్యక్తి, ఆయనకు నేను నమస్కరించుతున్నాను. గిరీశుడు హరికేశుడు, గిరీశుడు హరికేశుడు, హరిత వర్ణ కేశుడు మాత్రమే కాదు ఆయన, దివ్య తేజోమయమైనటువంటి హరితదేహుడు ఆయన, నానా వర్ణములు కలిగినటువంటి వాడు పరమేశ్వరుడు, కిమ్మీర దేహుడు, మనోహర రూపము కలిగినటువంటి వాడు. ఈ లోకములో ఉన్నటువంటి ఆకుపచ్చ ధనమంతా ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి సంకల్పంతో ఉంటుంది. లేత గరిక మీద పింజర వర్ణముంటుందే, అలాంటి వర్ణము కలిగినటువంటి వాడు, పచ్చని వాడు, నిత్య కళ్యాణం పచ్చ తోరణములు మనకు కలిగించేటువంటి వాడు, సర్వమంగళ స్వరూపుడైనటువంటి మహానుభావుడు. అందుకని స్వామికి సర్వమంగళ స్వరూపుడు గనక సస్పింజరాయ అనేటువంటి పేరు సార్థకతైంది మహానుభావుడికి. పార్వతీపతి ఎలాంటి వాడు అంటే త్విషాంపతి, త్విషీపతి, బహుదీప్తిమంతుడైనటువంటి మహానుభావుడు ఆయన, వర్చస్సు కలిగినటువంటి వాడు. ఈశ్వరుడు గనక అర్చించినట్లయితే మానవులలో వర్చస్సు కలుగుతుంది, ఒక తేజస్సు. ఈశ్వరార్చన కళాధురీనుడు అవ్వాలి అంటే, ఈశ్వరార్చన కళాధురీనుడై ప్రకాశించాలి అంటే ఈశ్వరుని యొక్క దివ్య నామాన్ని, ఆ దివ్య అభిషేకాన్ని చేయాలి. అలాంటి మహానుభావుడు సూర్యుని కంటే అధికమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడు. సూర్యులకే సూర్యుడు, ఆయన కన్నే సూర్యుడు. కంటికే ఇంత కాంతి ఉంటే ఆయనకెంత కాంతి ఉండాలి. కాంతి దాత పరమేశ్వరుడు, కాంతిని అందించేటువంటి వాడు పరమేశ్వరుడు. శాస్త్రోక్త దక్షిణోత్తరములైనటువంటి వాటికి మార్గదర్శకుడు ఉన్నాడే. పథీనాం పతయే నమః. మార్గము తెలియనటువంటి వారికి మార్గదర్శకులకు అంటే బాటసారులకు, జీవితమనేటువంటి దానిని ఆ బాటను నడిచేటువంటి వారికి మార్గము చూపించేటువంటి మహానుభావుడు, ప్రబోధకుడు, ప్రచారకుడు, ప్రబోధకుడు, ప్రచారకుడు, ప్రభాకరుడు. ప్రబోధం చేస్తాడు, ప్రచారం చేస్తాడు, వెలుగుని చూపిస్తాడు. ప్రభ అంటే వెలుగు అన్నమాట. ప్రభాకరుడు అంటే వెలుగును ఇచ్చేవాడు అని అర్థం. ధర్మ మార్గములలో చూపించి ధర్మమైనటువంటి మార్గం వైపు పయనింపచేసి మన జీవితములను ధన్యము చేసేటువంటి మహానుభావుడే ఈశ్వరుడు. ఓం ఇంకా దివ్యమైన ఈశ్వర స్వరూపం ఎలాంటిది, ఈశ్వరుని యొక్క దివ్య వైభవం ఎలాంటిది అంటే, ఈశ్వరుడు వృషభ వాహనాధీశుడు. ఈశ్వరుడు అంటే వృషనికేతనుడు. వృషము అంటే వృషభము అంటే ధర్మం అని అర్థం. అందుచేతనే ఏడు కొండలలో వృషాద్రి, వృషభాద్రి అని కూడా అంటారు. ఏడు కొండలలో వృషాద్రి, వృషభాద్రి అంటే ధర్మం, ధర్మమైనటువంటి మార్గం వైపు మనల్ని మళ్లించేటువంటి వాడు మహానుభావుడు. అందుచేతనే వృషభ వాహనాధిపతి. ఆ వృషభము అంటే ధర్మం, వృషభ విహారుడైనటువంటి మహానుభావుడైన అట్టి స్వామివారి యొక్క దివ్య చరణములను మనం సేవించాలి. అందుచేత స్వామివారికి ప్రమథనాయకం నయనసాయకం దివ్యగాయకం కీర్తిదాయకం శమవిధాయకం సౌఖ్యనేయకం మదనమర్దినం మృడముపాస్మహే. శంకరా శివా హరా శంకరా శివా శంకరా శివా హర శంకరా శివా. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.